మల్లెపల్లె.
చాలా మంది అడుగుతారు ఈ ఐడియా ఎలా వచ్చింది అని. ఈ ఐడియా రావడానికి ముఖ్య కారణం అయితే తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళిన ప్రతిసారి ఒక ప్లెజెంట్నెస్ ఉంటుంది. ఆ ప్లెజెంట్నెస్ తోనే వచ్చి ఇక్కడ భోజనం చేయాలనుకున్నాం. అందుకే same as it is replicate చేసాం. చాలా మంది అడుగుతున్నారు వెంకటేశ్వర స్వామిని పెట్టారు, నాన్ వెజ్ ఎందుకు సర్వ్ చేస్తున్నారు అని. మేము చాలా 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 భక్తి శ్రద్ధలతో ఆ వెంకటేశ్వర స్వామిని పరిగణిస్తున్నాం. అంతే శ్రద్ధతో స్వామివారి ఎదురుగుండా పక్కన ఉన్న టేబుల్స్ లో మేము వెజ్జే పెడతాం, నాన్ వెజ్ పెట్టాం. ప్రతి కస్టమర్ వచ్చిన తర్వాత అడిగి
రెండు టేబుల్లో వెజ్ పెడతారంట, మిగతా నాన్ వెజ్ పెడతారంట.
అందరి టేబుల్ పక్కన మిగతా అన్ని నాన్ వెజ్.
హ్యాపీగా ఉందంటే మేము పడ్డ కష్టం, మేము పడ్డ శ్రమ మొత్తం మర్చిపోయి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. వచ్చిన ప్రతి ఒక్కళ్ళు మీ దగ్గర ఫుడ్ ఎంత బాగుందో అంతకు మించి మీ వెంకటేశ్వర స్వామి ఇంకా బాగున్నారని చెప్పి చెప్తున్నారు. Thank you, thank you everyone.
పూర్తి non veg hotel sir, pure non veg hotel.
Pure veg sir.
Venkateswara చూపించి వ్యాపారం చేస్తున్నారు వీళ్ళు.
అక్కడ హోటల్లోకి వెళ్ళి అడుగు పెడితే కూడా మొత్తం నాన్ వెజ్.
మొత్తం నాన్ వెజ్ స్మెల్ వస్తుంది అక్కడ, కానీ వెంకటేశ్వర హారతులు ఇస్తాడు, సెట్ చేస్తాడు. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు తిరుమల పవిత్ర పవిత్ర పుణ్యక్షేత్రంలో ఇలాంటివి ఒక దాని మీద కంప్లైంట్ చేస్తామని కూడా కళ్ళు కూడా అనుకోవడం మనం. అలాంటి ఇష్యూ ఈరోజు జరిగింది. ఇప్పుడే టీటీడీ అడిషనల్ ఈవో వెంకయ్య చౌదరి గారిని కలిసి ఒక వినతి పత్రం ఇచ్చాం. అది ఏమంటే మీకు అందరూ కూడా షేర్ చేశాం ఒక వీడియో. వెంకటేశ్వర స్వామి గుడి గర్భ గుడి సెట్ ఎలా అంటే గుడి ఎలా ఉంటుందో ఆ గుడిని అలానే సెట్ వేసేసారు. జై విజయ, బంగారు వాకిలి, రాములవారి పడి, కులశేఖర పడి పెట్టి ఒక అతను సెట్ వేశారు అంటే.
Sound sound.
వద్దు, సౌండ్ పెట్టద్దు.
చాలా మంది అడుగుతారు ఈ ఐడియా ఎలా వచ్చింది అని. ఈ ఐడియా రావడానికి ముఖ్య
సో అంటే అతను వాళ్ళ వ్యాపారం కోసం, వాళ్ళ హోటల్ వ్యాపారం కోసం వెంకటేశ్వర స్వామిని వాడుకున్నాడు. వెంకటేశ్వర స్వామి సెట్ జై విజయ సెట్ కానించి లోపల వెంకటేశ్వర స్వామి వరకు వేసుకొని అక్కడ ఇంకా దారుణ విషయం అంటే నాన్ వెజ్ సర్వీస్ చేస్తున్నారు. చాలా బాధాకర విషయం. వాళ్ళు మాట్లాడుతూ తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ఎక్కడైతే అన్నదాన క్యాంటీన్లో అన్నదాన ప్రసాదం పెడతామో అలాగే మేము కూడా పెడుతున్నామంట. ఒరే వెధవ, మేమేమైనా నాన్ వెజ్ పెడుతున్నామా? మేము ప్యూర్ వెజిటేరియన్ భక్తులకు పెడుతుంటే అతను బుద్ధుందా అసలు బుర్రుందా లేదా ఏమనుకుంటున్నారు? అక్కడ కొంత భక్తులు ప్రశ్నిస్తే రెండు టేబుల్ మాత్రం మేము వెజిటేరియన్ పెడతారంట, మిగతా నాన్ వెజ్ పెడతారంట.
అంటే విధంగా కనిపిస్తారు మీకు అందరికీ వెంకటేశ్వర భక్తులు అంటే ఆడుకుంటారా? మొన్న ఏందో ఒకటి పాటలు పాట పెట్టి సినిమా తీస్తాడు, నిన్న ఒకటేమో గేమ్ పెట్టి గేమ్ ఆడాడు, వెంకటేశ్వర స్వామితో గేమ్ ఆడి డాలర్స్ వసూలు చేశాడు. ఈ రోజు హోటల్ పెడతారు. దీని మీద సీరియస్ యాక్షన్ తీసుకోకపోతే భవిష్యత్తు క్లబ్బులు పబ్బులు కూడా పెడతారు వీళ్ళు వెంకటేశ్వర స్వామితో. ఇది చాలా దారుణం. దీనిపైన టీటీడీ కూడా సీరియస్ గా యాక్షన్ తీసుకుంది. ఈవో గారు చెప్పారు ఇందాకే, స్పెషల్ వింగ్ ఒకటి ఏర్పాటు చేస్తున్నారంట ఈ సోషల్ మీడియా మీద ప్రత్యేకంగా. వాళ్ళ పని ఇంక ఇదేమై ఉంటుంది. భవిష్యత్తులో ఇవన్నీ పునరావృతం కాకుండా చూడాల్సిన బాధ్యత టీటీడీకి ఉంది కాబట్టి వెంటనే రెస్పాండ్ అయ్యారు. వెంటనే సంబంధించిన అధికారులు ఎవరైతే ఫుడ్ కార్పొరేషన్ ఆఫీసర్లు ఉన్నారో వాళ్ళతో ఈవో గారు కూడా మాట్లాడుతున్నారు. ఖచ్చితంగా లైసెన్స్ రద్దు చేయిస్తాం, అవసరమైతే తొలగించాలా తప్ప రద్దు చేయిస్తామని చెప్పారు. నేను ఒక్కటే ఛాలెంజ్ చేస్తున్నా ఆ హోటల్ యాజమాన్యం, రాయుడు హోటల్ యాజమాన్యానికి, జనసేన పార్టీ తరపున కాకుండా ఒక వెంకటేశ్వర భక్తులుగా మేమందరం వెంకటేశ్వర భక్తుల హిందువుల మనోభావాలు కాపాడే విధంగా ఒకటే చెప్తున్నా, ఇరవై నాలుగు నుంచి నలభై ఎనిమిది గంటల లోపు అది తొలగించకపోతే నీ హోటల్పై దాడి చేస్తారు, భక్తులు దాడి చేస్తారు. ఎందుకు చెప్తున్నా అంటే చాలా మంది వేలాది మంది భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా నువ్వు ఒక నీ వ్యాపారం కోసం వెంకటేశ్వర స్వామిని వాడుకున్నావు. అవన్నీ కూడా ఎక్కడికి నుంచి కాదు, అమెరికా, యుఎస్, యూకే, జర్మనీ అక్కడి నుంచి వీడియోలు వచ్చాయి. వాళ్ళందరూ కంప్లైంట్ చేశారు, ఇది చూడండి చాలా బాధగా ఉంది, జనసేన పార్టీ వాళ్ళ సనాతన ధర్మం కోసం పోరాడుతున్నారు, హిందువుల మతం కోసం పోరాడుతున్నారు, మీ దృష్టి తీసుకొస్తున్నా. మేము మా బంధువులు ఆ హోటల్కి వెళ్తే అక్కడ వెంకటేశ్వర స్వామి చూసి అక్కడ నాన్ వెజ్ వాసన వస్తూ ఉంటే వెంకటేశ్వర స్వామిని నిలబెట్టి హారతులిస్తున్నారు. ఏంది దారుణం, ఎక్కడ పోతుంది? దీని మీద సీరియస్ గా యాక్షన్ తీసుకుంటున్నాం. ఖచ్చితంగా చాలా చెప్తున్నాం, మీరు తొలగించి ఆ సెట్ని తొలగించి వ్యాపారం చేసుకోండి, లేదా వెజిటేరియన్ చేసుకోండి, లేదంటే మాత్రం కబాడ్దారు చెప్తున్నాం, పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. ఆల్రెడీ అధికారులు కూడా సీరియస్ గా ఉన్నారు దీని మీద. దీని మీద ఎంత దూరమైనా ఫైట్ చేసేదానికి మేము తెలియజేస్తున్నాం. ఓకే.
మా కుల దైవం సార్, మా ఆరాధ్య దైవం వెంకటేశ్వర స్వామి వారిని వాడుకొని మేము వ్యాపారం చేస్తున్నామని ఇంత ఇంచు మేము కించపరిచాం, అసలు మేము పరచం. మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. ఇవాళ నా వైఫ్ బర్త్డే అయితే రాజమండ్రిలో ఈవినింగ్ ఫోర్ థర్టీ ఫైవ్ నుంచి ఫోన్ కాల్స్, మెసేజెస్ స్టార్ట్ అయింది. మన హోటల్ మీద ఏదో జరుగుతుంది మీడియాలో అని చెప్పి చెప్పగానే అసలు ఏంటి, నో ఐడియా, నో వేర్, అసలు ఐడియా లేదు, జస్ట్ అప్పుడే చూడడం. చూసిన తర్వాత నాకు అనిపించింది నేను మాట్లాడుతున్నాను. వెంకటేశ్వర స్వామి సెట్ వేసాం, ఆ సెట్ వేసి అక్కడ మేము నాన్ వెజ్ పెడుతున్నాం, దాన్ని చూపించి మేము వ్యాపారం చేస్తున్నాం అని నాకు అర్థం కాలేదు. ఇదంతా అందరూ అంటున్నారు మేము గర్భగుడిని రెప్లికేట్ చేసాం, గుమ్మాలు పెట్టేసాం, ఏడు గుమ్మాలు పెట్టేసాం. సార్ వచ్చి చూడండి సార్, ఇది జస్ట్ ఒక ఆర్ట్ వర్క్, గొడై ఆర్ట్. ఆర్ట్ వర్క్ ని ఎంత అందంగా చేయగలమని చెప్పి మేము ఆలోచించి చేసాం. అది కూడా మనస్ఫూర్తిగా మీకు కనపడ్డానికి వీడియోలో చాలా లోపలికున్నట్టు కనిపిస్తుంది, కానీ the just two feet, రెండు అడుగుల్లో చేసిన గొడయార్ట్ ప్రత్యేకత అది. మీకు వీడియోలో కనపడే ఆ ఇల్యూజన్ డైరెక్ట్ గా ఉండదు. వీడియోలో చూసొచ్చి చాలా మంది మాతో మాట్లాడిన వాళ్ళు ఉన్నారు, సార్ వీడియోలో చూసొచ్చి నిజంగా అంత ఉందేమో అనుకున్నాం సార్, ఇంతకీ ఇది ఇంతేనా ఏంటి? ఫోటో పెట్టుకోవడం తప్ప, ఒక ఆర్ట్ వర్క్ పెట్టుకోవడం తప్ప, నచ్చిన దైవం ఆర్ట్ వర్క్ పెట్టుకోవడం కూడా తప్పేనా? చిన్నప్పటి నుంచి ఎన్నిసార్లు వెంకటేశ్వర స్వామి కొండెక్కానో నడిచి లెక్కే లేదు. వ్యాపారం సంస్థలో మన ఇష్ట దైవాన్ని, మన కుల దైవాన్ని పెట్టుకోవడం తప్పని నాకు అనిపించింది. ముందు నాన్ వెజ్ సర్వ్ చేస్తున్నాం మేము, ఆయన ముందు నాన్ వెజ్ సర్వ్ చేయట్లేదు అని చెయ్యొద్దు అని మాకెవరో చెప్పలేదు. మాకు మేమే మాకు మేమే మా మాకు అనిపించి లేదు స్వామివారిని ఇంత అందంగా ఇంత అందంగా స్వామివారి ఫోటో పెట్టుకున్నాం. మా వ్యాపార సంస్థలో, మా వ్యాపారం అనే కాదు, ఎనీ వ్యాపార సంస్థలో వెంకటేశ్వర స్వామిని పెట్టుకోవడం అన్నది ఆనవాయితీ. ఆ దీంట్లో పెట్టాం గాని ఇంకో ఉద్దేశం అసలు చెడు, వెంకటేశ్వర స్వామి ముందు చెడు ఉద్దేశం ఏంటండి? వెంకటేశ్వర స్వామి ముందు చెడు ఉద్దేశం చేస్తామా? మీరు అనుకుంటున్నట్టుగా ఇక్కడ ఏమి లేదు సార్. ఒకసారి వచ్చి చూడండి సార్, ఎక్కడ లేదు. ప్రతి వ్యాపార సంస్థలోని వెంకటేశ్వర స్వామి ఫోటో ఉంటది. వెంకటేశ్వర స్వామి అన్నది మా, ఎలా చెప్పాలి, ఇది మా ఆరాధ్య దైవం. అదే ఇలాంటి ఒక వీడియో చేయాల్సి వస్తుందని మటుకు నేను ఎప్పుడు అనుకోలేదు. Thank you.